నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మల్యాల మండలంలో సోమవారం ఫుడ్ సేఫ్టీ అధికారులు పలు హోటళ్లు, బేకరీలు, రెసిడెన్సీ స్కూళ్లపై దాడులు చేశారు. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అనుష ఆధ్వర్యంలో నిర్వహించిన దాడుల్లో బేకరీల్లో కుళ్ళిపోయిన ఆహార పదార్థాలను గుర్తించారు. ఓ ప్రభుత్వ వసతి గృహంలోనూ అదేవిధంగా ఉంది. హోటళ్లలోనూ శుభ్రత లేకపోవడంతో నమూనాలను సేకరించారు. వీరిపై తగిన చర్యలు తీసుకుంటామని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అనుష తెలిపారు.
కేక్ కూడా అయిపోయింది. ఏంటి మీ షాప్ వాళ్ళకి ఇస్తారండి తినడానికి? మీ పేరేంటి? ఎవరయ్యా? ప్లేట్ జంకు పట్టి ఉన్న దాంట్లో తింటామా? మరి ఆ కేక్ ఎందుకు అక్కడ ఉండాలి?
వేడి ఉంది అంటే పైన పెట్టినాను.
మీరు జంకు పట్టిన ప్లేట్లు తింటారా? తింటారా? అక్కడ ఎందుకు పెట్టినారు మరి అట్లా? మినిమం కదండి.
పాతవాడు పనిచేసుకోండి నాకు
ఉందా సీనియర్? డేట్స్ ఉన్నాయి కదా. ఎందుకు లేదు సీనియర్? ఎక్స్పైరీ వాడుతున్నారు.
ఏం చేస్తారు?